చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రధానంగా ఒకళ్ళనేమో దిమ్మ తిరిగేలా చేయాలనుకుంటున్నారు, ఇంకొకళ్ళ గుండెల్లో నిద్రపోవాలనుకుంటున్నారు. కేసీఆర్కి గుండెల్లో నిద్రపోవాలన్నది చంద్రబాబు నాయుడు ప్రస్తుతం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఓ పక్కన మోడీతో మోడీకేమో దిమ్మ తిరిగిపోయి తన సత్తా ఏంటో చూపించడం, చంద్రబాబు ఆత్మగౌరవం ఏంటి, చంద్రబాబు సత్తా ఏంటో చూపించడం అనేటువంటిది ఒకటి. రెండవది ఈవేళ కేసీఆర్ గుండెల్లో నిద్రపోవడం. దానికి ఇప్పుడు కొత్త కొత్త స్టేట్మెంట్స్, అంటే రెండు వేల పద్నాలుగు స్టేట్మెంట్స్, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పెట్టుకుంటే ఒకటి నుంచి నాలుగు మధ్యలో తీవ్రాతి తీవ్రమైనటువంటి అంశాలు వచ్చినాయి. ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి దానికి ఓ పక్కన వైఎస్ కౌంటర్ వేసుకుంటూ వచ్చేవాళ్ళు. ఆ సందర్భంలో తెలుగుదేశం కూడా రివర్స్లో మాట్లాడుతూ వచ్చేది. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా తెలుగుదేశం పార్టీ తెలంగాణ అంశాన్ని హైలైట్ చేసుకుంటూ చివరికి ఇచ్చేటువంటి సందర్భంలో రివర్స్ ఎట్లా అయింది, ఇదంతా అందరికీ ఓపెన్గా కనబడేటువంటిది. ఇప్పుడు నాటి మాటలు ఏది ఆంధ్ర బిర్యానీని పేడన్నారు, అట్లాగే ఆంధ్రాకి సంబంధించినటువంటి ఉలవచారుని గురించి తప్పుడుగా మాట్లాడారు, ఆంధ్ర వాళ్ళని గురించి అడ్డమైనటువంటి మాటలు మాట్లాడారు అని ప్రధానంగా ఈవేళ చంద్రబాబు హైలైట్ చేస్తూ జనంలోకి వెళ్తున్నారు. తనని ఓ పక్కన పోలవరం అడ్డుకోవడానికి చూశారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అడ్డుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందేస్తే తెలంగాణకి నష్టం అన్నటువంటి ఉద్దేశంతో చేస్తున్నారు. ఈ కోణంలో ప్రధానంగా హైలైట్ చేసుకుంటూ కేసీఆరే లక్ష్యంగా కేసీఆర్ గుండెల్లో నిద్రపోతా అంటూ ఇప్పుడు కేసీఆర్ ఇక్కడ చంద్రబాబు గురించి కామెంట్ చేస్తే చంద్రబాబు కేసీఆర్ గురించి కామెంట్ చేస్తూ మళ్ళీ మరొకసారి ఆంధ్ర తెలంగాణ అంశాన్ని హైలైట్ చేసుకుంటూ సాగుతున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు సభల్లో వందకి అరవై నుంచి డెబ్బై శాతం కేసీఆర్ని లక్ష్యం చేసుకుంటూ, సరే మధ్యలో అదే కేసీఆర్ని పిలిచి భోజనాలు ఎందుకు పెట్టారు, అదే కేసీఆర్ని ఆంధ్ర అమరావతి ఆవిర్భావ సభకి ఎందుకు పంపించే పిలిచారు, అదే కేసీఆర్తో కలిసి పొత్తు పెట్టుకుందామని ఎందుకు అనుకున్నారు, అదే కేసీఆర్ని ప్రభుత్వాన్ని కూల్చాలని ఎందుకు అనుకున్నారు, అదే కేసీఆర్ని మొన్న ఓడగొట్టాలని ఎందుకు అనుకున్నారు, అప్పుడు తెలంగాణలో తన జోక్యం ఏంటి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరితో తనకి స్నేహం ఉండాలా లేదా, ఇవన్నీ కూడా సెకండరీ కాన్సెప్ట్స్ అయిపోయినాయి. ప్రస్తుతం కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఆంధ్రాకి అన్యాయం చేస్తున్నటువంటి వ్యక్తి, ఆంధ్రాను అవమానించిన వ్యక్తి కాబట్టి ఆయన గుండెల్లో నిద్రపోవాలంటే ఆ బెర్త్ వేయాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఓటర్లదైంది. మరి ఆ బెర్త్ వేస్తారా లేదా అన్నటువంటి దాని మీద ఆయన అందులో నిద్రపోవడమా సాధ్యమా కాదా అనేటువంటి తేలాల్సి ఉంది.